Hi friends, welcome to my channel. ఇది కూడా చిన్న వ్లాగేనండి. మేము వేరే చోటుకి వెళ్దాం అనుకుని రెడీ అయ్యాము. తీరా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. సో అప్పుడు ఏం చేసామంటే, సరే నన్ను క్రాఫ్ట్ బజార్లో దింపేస్తే మట్టి కుండలు అవి తీసుకుందాము, కుకింగ్కి ఉపయోగపడతాయి కదా అని చెప్పి నేను అడిగాను. తీసుకెళ్ళి క్రాఫ్ట్ బజార్ దగ్గర నన్ను యువిని వదిలిపెట్టారు. బట్ అక్కడ కుండలు ఏం లేవు. మీకు తెలిసిన చోట ఎక్కడైనా డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ ఏమైనా మడ్ పాట్స్ దొరుకుతాయా? దొరికితే నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. వెళ్తున్నాము. అమ్మో ట్రాఫిక్! ఇదివరకు హైదరాబాద్ ఎప్పుడైనా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం ట్రాఫిక్, ఎలా బతుకుతున్నారు ఇక్కడ అనుకునేదాన్ని. ఇప్పుడు గుంటూరు, విజయవాడ కూడా అలాగే అయిపోయింది. జస్ట్ ఒక పావుగంట జర్నీ కూడా 1 అవర్ పట్టేస్తుంది ట్రాఫిక్కి. ఆయన మమ్మల్ని దింపేసి వెళ్ళిపోయారనమాట క్లినిక్కి. నేను యువి. ఇండియన్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బజార్ అంట. మామూలుగా లేపాక్షి వాళ్ళు కండక్ట్ చేసినప్పుడు మడ్ పాట్స్ దొరుకుతాయంట రాజస్థాన్ వాళ్ళు. బట్ ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బాగుంది, కానీ కలెక్షన్ అంతా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తున్నాం. నేను ఎప్పుడు ఒకదాన్ని, ఇప్పుడు యువి ఉన్నాడు కాబట్టి వచ్చాను. ఎప్పుడైతే మా ఫ్రెండ్స్తోనే వస్తాను. పెద్ద సెలక్షన్స్ కూడా నాకు అంత తెలియదండి. అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. దీన్ని గుంటూరులో గుంట గ్రౌండ్ అంటారు. ఎక్కువ ఎగ్జిబిషన్స్ గ్రౌండ్స్లోనే పెడతారు కదా, గుంట గ్రౌండ్, పిచ్చుకల గుంట, ఇలా 2 ప్లేస్లు ఉన్నాయి. ఆ 2 ప్లేస్లు ఎక్కువ పెడుతూ ఉంటారు గుంటూరులో. టాప్స్ మాత్రం చాలా ఉన్నాయి, ఫ్రీ సైజ్, XXL, XXXL కూడా ఉన్నాయి. ఇంకా వన్ మంతా నెక్స్ట్ మంత్ 5th వరకు ఉంటుందంట. గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, బాగుంది. నేను షాపింగ్ అంటే పెద్దగా ఏం చేయలేదు, బట్ ఒకసారి చూపిస్తాను ఏమేమి కొనుక్కున్నాను అని. మొన్న ఎవరు అడిగారు, Kranthi గారు మీరు బాగా ఆదా చేస్తారా పిసినారి అనని. నేను అరుణాచలం ఏదో మూవీలో మనీ ఎలా ఖర్చు పెడతారని ఉంటుంది కదా, అసలు మనీ ఖర్చు పెట్టడం నాకు ఇస్తే అసలు ఒక రోజులో అయిపోతాయి అనమాట, అలా ఖర్చు పెట్టేస్తాను. కాకపోతే ఇప్పుడు పిల్లలు వచ్చారు కదా, ప్లస్ ఉపయోగపడే వస్తువులు కొనాలి అని ఈ మధ్య అనిపిస్తుంది, అందుకే చూసి చూసుకుంటున్నాను అనమాట. ఇది బాగుంది, నాకు ఎందుకో నచ్చింది. బట్ వీటి కాస్ట్ ఎంత ఉంటుందో అవన్నీ నాకు అస్సలు తెలియదండి. బట్ ఎంత చెప్పాడు, 240 అలా చెప్పాడు. నేను 180కి ఇచ్చేసాడు. నేను అడగలేదు, 200కి తీసుకున్నాడు. నేను ఒక 20 తగ్గించి అడిగాను, 180. నెక్స్ట్ ఇది కూడా 160 ఎంత. తర్వాత ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను పెద్ద ఏం కొనుక్కోనండి, జ్యువెలరీ కానీ, మేకప్ సామాన్లు, లేకపోతే చెప్పులు ఇన్ని రకాలు ఉండాలి, ఇలా నాకు అసలు అలవాట్లేదు ఫస్ట్ నుంచి. ఆ రోజు వరకు ఏ నీడో అవి మాత్రమే కొనుక్కుంటాను. చెప్పులు కూడా ఒక జత తీసుకున్నాను. ఇది చూసారా, సిమ్లా మిర్చి అండ్ అప్పడం.
నెక్స్ట్ వచ్చి ఇది సీనరీస్ మాత్రం చాలా బాగున్నాయి. నేను అవి నా బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవచ్చు నా ఛానల్స్కి అని చెప్పి ఊరికే ఫోటో తీసుకున్నాను. నెక్స్ట్ ఒక సీనరీ కొనుక్కున్నాను 180 రూపీస్ పెట్టి, చాలా బాగున్నాయి కదా. చూసారా, నేను ఛానల్స్లో మార్చాను, Kranthi కిచెన్లో కానీ, Kranthi chandika ఛానల్లో కానీ, అదేవిధంగా న్యూ ఛానల్ రేపు స్టార్ట్ చేస్తున్నాను క్రాంతి శ్రీ డివోషనల్. ఆ ఛానల్లో కూడా బ్యాక్గ్రౌండ్ ఈ వినాయకుడిది పెట్టుకున్నాను. రేపు చిన్న వీడియో చేస్తాను, మీకు చూపిస్తాను ఆ ఛానల్ ఎలా స్టార్ట్ చేస్తున్నాను అని. నాకెందుకు అలా గుడిసెలు, ఆ వాటర్ అలా ఉన్న చోట ఇల్లు కట్టుకుంటే అంత బాగుంటుంది కదా, అలా అనిపిస్తూ ఉంటుంది. అందరికీ అలాగే ఉంటుంది, బట్ అవి జరిగే కాదు. అలా ఉన్న చోట పాములు అన్నీ వచ్చేస్తాయి, మనం ఉండమన్నా ఉండలేం. తర్వాత ఇవన్నీ కలర్స్ బ్యాంగిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటే తీసుకున్నా. ఒక హ్యాండ్కి ఎలాగో వాచ్ ఉంటుంది కదా. ఈ వ్లాగ్స్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. నాకైతే ఎలా చేస్తారు ఎలా మాట్లాడతారో కూడా రావట్లేదు. బట్ ఏంటంటే వ్లాగ్స్ వల్ల ఎక్కువ మందికి ఛానల్ తెలుస్తుంది. ఛానల్ తెలిస్తే నేను చెప్పే మంచి విషయాలు ఇంకో నలుగురికి ఉపయోగపడతాయి అంతే. ఈ చెప్పే మంచి విషయాలు ఏవి నేను సొంతగా కనిపెట్టినాయని నేను చెప్పట్లేదండి. కామెంట్స్లో అడుగుతున్నారు కదా మీరు ఏమైనా కనిపెట్టారా అని. ఎవరు ఏది కనిపెట్టరండి, ఎవరో మహానుభావులు ఒకటి కనిపెడతారు, దాని తర్వాత మనందరం వాడుకుంటాం. నేనే అంతే, నేను తెలుసుకున్న విషయాన్ని అది బుక్స్లోనా లేకపోతే గూగుల్లో చూసానా, బుక్స్లో చదివానా, బాగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నానా, ఎలా అయితే ఎంతో కొంతమందికి తెలియని విషయాలు తెలుస్తున్నాయి కదా, అలానే ఎందుకు పాజిటివ్గా తీసుకుని నాకు తెలియదు. తర్వాత ఈ కలెక్షన్ చూసారా, అద్దరిపోయింది. డైనింగ్ సెట్స్, సోఫా సెట్స్ అన్నీ ఉన్నాయి. మహా అయితే 10,000 లోపలే వచ్చేస్తాయి ఇవి, అంత కూడా ఉండవు. ఒక 2,000 3,000లో చిన్న చిన్నవి వచ్చేస్తాయి. కానీ మనకి రెగ్యులర్గా ఇవి బయట దొరకవు కదా షాప్స్లో. ఇలాంటి పీస్ ఒకటి ఇంట్లో పెట్టుకున్నా కూడా స్పెషల్గా చాలా రిచ్గా కనిపించేస్తుంది అనమాట. ఆ తర్వాత చపాతీ కర్రలు ఇవన్నీ వుడ్తో చేసినవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇవి మాత్రం నేను తీసుకున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.